హాయ్ ఫ్రెండ్స్, నేను పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా ఛానల్ని నచ్చితే సబ్స్క్రైబ్ చేసి ఇలాగే ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా అసలు వీడియోలో ఏం జరిగింది అనేది చూసేద్దాం. చారు అయితే ఇక ఏడ్చుకుంటూ జానకి దగ్గరికి వస్తుంది. అసలు ఏమైందమ్మా చారు, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి రఘురామ్ అలాగే జానకి అడుగుతూ ఉండగా వెంటనే చారు ఈ విధంగా సమాధానం చెప్తూ ఉంటుంది. అసలు సీను ఎక్కడున్నాడమ్మా అని అడుగుతూ ఉంటే గదిలో కూర్చొని ఉన్నాడు పెద్దనాన్న అని చెప్పి అంటూ గాడి తప్పటానికి ప్లాన్లు వేస్తూ కూర్చున్నాడు పెద్దనాన్న అని అనడంతో రఘురామ్ షాక్ అయిపోతాడు. ఎందుకు అనే జానకి అడిగితే వెంటనే చారు ఇలా అంటూ ఉంటుంది, ఎందుకు అంటే ఆదికి బర్త్డే విషెస్ ఆదిత్య చెప్పాడు కదా, అది చూసి తట్టుకోలేకపోయాడు అనుకుంటా అనగానే జానకి రఘురామ్ షాక్ అయిపోతారు. దానికోసం అదేంటమ్మా అలా అంటున్నావు అనగానే చారు ఇలా అంటూ ఉంటుంది, అవును దాని గురించి ఆలోచిస్తున్నాడు, రేపు అందరి ముందు కూడా ఆది మీద ఎవరికి ఎక్కువ ప్రేమ ఉంది అని పరీక్షలు పెడతారు అన్నట్లుగా తనని ఎలా ప్రేమించాలి, అందరి ముందు తన ప్రేమని ఎలా ప్రూవ్ చేసుకోవాలని ఆలోచిస్తున్నాడు పెద్దమ్మ అని ఈ విధంగా చారు ఏడ్చుకుంటూ చెప్తూ ఉంటుంది. అవునా అలా అన్నాడా వాడు అని రఘురామ్ అంటూ ఉంటే నా చెవులతో నేనే విన్నాను పెద్దనాన్న అని అంటూ ఉంటుంది చారు. వెంటనే అవునా నీ చెవులతో విన్నావా, నేను ఎంత చెప్పినా వినట్లేదు అంటే నా మాటని పెడచెవును పెడుతున్నాడు అంటే ఏంటి అర్థం అని ఈ విధంగా రఘురామ్ అనడంతో జానకి ఇలా అంటూ ఉంటుంది, ఏమండి ఒకసారి పిలిచి మాట్లాడి చూడండి అని అంటూ ఉంటే మాటలతో చెప్పటం ఏమీ లేదు జానకి, ఇక చేతలతో చెప్పాల్సిందే అనగానే చారు ఏడ్చుకుంటూ రేపు ఆద్య దగ్గర ప్రూఫ్ చేయకుండా ఆపాలి అంటే ఏదో ఒకటి చేయండి పెద్దనాన్న అనగానే రేపు నిన్ను సీనుని హనీమూన్కి పంపించేస్తాను కదా అని రఘురామ్ అనగానే చారు మురిసిపోతూ ఉంటుంది. అప్పుడు ఎలా ప్రూవ్ చేస్తాడో అది కూడా చూస్తానమ్మా అనగానే చారు మురిసిపోతూ ఉంటుంది.
అవునా పెద్దనాన్న, మీరు మాట ఇచ్చారు కాబట్టి నా గుండె కొంచెం ఇది తడబడడం ఆగిపోయింది అనగానే రఘురామ్ అలానే చూస్తూ ఉంటాడు. చారు ఇక సరే పెద్దనాన్న నేను వెళ్ళి ప్రశాంతంగా పడుకుంటానే అని చెప్పేసి వెళ్ళిపోతుంది. Thank you పెద్దనాన్న, thank you పెద్దమ్మ, ఉంటాను, గుడ్ నైట్ అని చెప్పేసి వెళ్ళిపోతుంది. జానకి అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. గదిలో అటు ఇటు తిరుగుతూ సీను ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే ఇక చారు గదిలోనికి వస్తుంది కదా, అటు తిరిగి అసలు నా ప్రేమను నేను ఎలా ప్రూఫ్ చేసుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు కదా సీను. ఇక అటువైపుగా తిరిగి ఉన్న సీనుని చూసి చారు ఇలా అంటూ ఉంటుంది, ఆది గురించి ఆలోచిస్తున్నావు కదా, ఎలా తిరుగుతున్నాడో చూడు, తిన్నదేమీ అరిగినట్లేదు అని ఈ విధంగా అనుకుంటూ బావా అని ప్రేమగా పిలుచుకుంటూ వస్తుంది. ఏంటి బావా ప్రేమ, నీకు నిద్ర రావట్లేదా ఏంటి అనగానే, నిద్రపోయాను, అలా నిద్రలో నడుచుకుంటూ వచ్చాను అనగానే, కూర్చోచారు కూర్చో అని చెప్పేసి ప్రేమగా తనని బెడ్ మీద కూర్చోబెడతాడు సీను. వెంటనే ఇక చారుని అలా బెడ్ పైన కూర్చోబెట్టి సీను ఇలా అడుగుతూ ఉంటాడు, ఏంటి బావా ఎందుకు ఇలా కూర్చోబెట్టావు అని నవ్వుతూ ఉంటే, నువ్వు ఆడదానివి కదా అనగానే, ఏంటి బావా అలా అడుగుతున్నావు అని ఈ విధంగా చారు అంటూ ఉంటే, అలా కాదు చారు, ఆడవారి సైకాలజీ ఎలా ఉంటుందో తెలుసుకుందామని అడిగాను అంతే అనగానే, అయితే అడుగు అనగానే, అయితే మగాడు ప్రపంచంలో గొప్పగా తననే ప్రేమించేంత ఒక ఆడది ఎలా తెలుసుకోగలుగుతుంది అనగానే చారు షాక్ అయిపోయి చూస్తుంది. ఏం చేయాలి, ఏం చేస్తే తెలుసుకుంటుంది అనగానే, తనకి ఎలా చెప్తే అర్థమవుతుంది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇక ఈ విధంగా అంటూ చారుని సలహా అడగడంతో, సరే ప్రియులారిని ఇంప్రెస్ చేయడానికి భార్యని అడుగుతున్నావా, సరే సరే అని చెప్పేసి తన మనసులో అనుకొని, నువ్వు అడిగేది నా గురించే కదా బావా అని చెప్పేసి సిగ్గుపడుతూ ఉంటే, ఆ అవును చారు నీ గురించే అనగానే, నువ్వు ఎవరి గురించి ఆలోచిస్తున్నావో ఎవరి గురించి అడుగుతున్నావో తెలుసుకోలేనంత పిచ్చిదానివి కాదు అని చెప్పి తన మనసులో అనుకొని, సరే బావా ఎప్పుడు ఇంప్రెస్ చేయబోతున్నావు అనగానే, అది అనగానే నన్ను అని అంటూ ఉంటే, ఎప్పుడు అంటే రేపే అనుకో అనగానే, రేపా అని చెప్పి అంటూ ఉంటే, అవును అనగానే, రేపు నువ్వు ఉంటున్నావు బావా అనగానే, అదేంటి అలా అడుగుతున్నావు అనగానే, అదే ఊరికే అడగాలనిపించింది అనగానే, తప్పకుండా ఉంటా అనగానే ఆరు నూరైనా ఆరు చారు అయినా ఆరు నూరు అయినా అని చెప్పి అంటూ ఉంటే ఏంటో చెప్పు అనగానే సరే బావా చెప్తున్నాను విను అని చెప్పేసి ఇక పెద్దనాన్న మాట ఇచ్చాక ఈ చారు మంట పెట్టింది కదా, ఖచ్చితంగా రేపు నువ్వు ఎలాగూ నాతో హనీమూన్కి రాక తప్పదు కదా, చెప్తాను ఉండు అని చెప్పేసి చారు ఇక సైకాలజీ గురించి చెప్తూ ఉంటుంది. నా సైకాలజీ ఎలా ఉందో చెప్తాను విను బావా అని చెప్పి చాలా సింపుల్గా చెప్తూ ఉంటుంది. నువ్వు నాకు ఎలా ప్రపోజ్ చేసినా పడిపోతాను బావా అనగానే కరెక్టేనే, నువ్వు రాక్షసివి, ఎలా ప్రపోజ్ చేసినా పడిపోతావులే, పాపం ఆద్య దేవత కదా, నా ఆరాధ్య దేవత ఆద్య అంత ఈజీగా పడిపోదులే, చాలా కష్టపడాలేమో అని బాధపడుతూ ఉండగా ఏంటి బావ ఆలోచిస్తున్నావు అని చెప్పి చారు అనడం, ఏం లేదులే చెప్పు, నా పాటలేదో నేను పడతాను కానీ నువ్వు పడుకో అని చెప్పేసి సీను ఇక వెళ్ళిపోతూ ఉంటే చారు ఇలా అంటూ ఉంటుంది, అదేంటి బావా నాకు నిద్ర రావట్లేదు అనగానే కాసేపు నిన్ను చూస్తూ ఉండిపోతానే అని అనడం, సీను ఇక సిగ్గుపడుతూ ఉంటాడు. చారు మాత్రం నవ్వుకుంటూ ఎన్ని పాటలు పాడినా రేపు దానికి పడేది మాత్రం తూట్లే బావా అని చెప్పి అంటూ ఉంటే రేపు ఆద్య పుట్టినరోజు మాత్రమే కాదు చారు, నిన్ను ప్రూవ్ చేసుకునే రోజు కూడా రేపే అని ఈ విధంగా అంటూ అదే లాస్ట్ అవుతుంది. నా జీవితంలో సంతోషమైన రోజు అంటూ ఉందంటే అదే, నీ జీవితంలో మాత్రం విషాదమే అని చెప్పేసి ఈ విధంగా సీను చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చారు మాత్రం పాపం అమాయకంగా నవ్వుతూ ఉంటుంది. ఇక ఉదయాన్నే అందరూ కూడా నిద్రలేస్తారు. ఆద్య మాత్రం డాడీ డాడీ అని చెప్పి కళ్ళు మూసుకొని ఫస్ట్ తన బర్త్డే రోజున తన డాడీనే చూడాలని వస్తూ ఉంటుంది ఆద్య. ఆద్య ఎలాగైనా తన తండ్రికే ఇది చేయాలని చెప్పి వస్తూ ఉంటుంది కదా. ఇకపోతే కిషోర్ క్యారెక్టర్లో వేరొక అతన్ని పెట్టారు. అతనికి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. డాడీ డాడీ అని పిలుస్తూ ఉంటుంది ఆద్య. కిషోర్ వచ్చి ఇక many many happy returns of the day Aadya అని చెప్పగానే హ్యాపీ బర్త్డే రా తల్లి అనగానే చాలా thanks daddy అని చెప్పేసి గట్టిగా గుండెలకు హత్తుకొని thanks అని చెప్పేసి నవ్వుతూ ఉంటుంది. రామలక్ష్మి కూడా వస్తూ ఉంటుంది. ఆద్య అని పిలవగానే రామలక్ష్మి ఇక ఆద్య వైపు తిరిగి wish you happy birthday Aadya అని చెప్తుంది. Thank you Rama అని చెప్పేసి గట్టిగా హత్తుకుంటుంది. జానకి కూడా వచ్చి నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు అమ్మ అని చెప్తుంది. వెంటనే ఆద్య జానకి కాళ్ళ మీద పడి నమస్కారం తీసుకుంటుంది. అప్పుడు వెంటనే జానకి బుగ్గ మీద ముద్దు పెట్టి తనకి ఆశీర్వాదం ఇస్తుంది.
నీ పుట్టినరోజును నువ్వు కట్టుకోవడానికి నీకు చెప్పకుండా ఒక డ్రెస్ తీసుకున్నానమ్మా, అది నీకు నచ్చుతుందో లేదో అని చెప్పేసి వెంటనే డ్రెస్ చేతిలో పెట్టగానే నువ్వు నా కోసం అంత ప్రేమగా తీసుకొస్తే నాకు నచ్చకుండా ఎలా ఉంటుంది పెద్దమ్మ అని చెప్పేసి ఆద్య సంతోషంగా ఆ డ్రెస్ తీసుకుంటుంది. ఈ రోజు జానకి అయితే ఆద్యతో ఇలా అంటూ ఉంటుంది, ఈ రోజు నువ్వు స్నానం చేసేప్పటి నుంచి నువ్వు పాయసం తినేంత వరకు ప్రతి పని కూడా నా చేతుల మీదుగా చేస్తానమ్మా అనగానే అదేంటమ్మా అని చెప్పి రామ అడగడం, అంటే ఈ టైంకి మళ్ళీ వచ్చే ఏడాదికి ఆద్యకు పెళ్ళైపోతుంది కదా, ఆద్య అమెరికాకు వెళ్ళిపోతుంది, తర్వాత పుట్టినరోజుకి ఇలా పక్కన ఉండలేం కదా అని అంటూ ఉంటే రామలక్ష్మి అలాగే కిషోర్ అందరు కూడా బాధపడుతూ ఉంటారు. అందుకే ప్రతిదీ కూడా నా చేతుల మీదుగా చేయాలని అనుకుంటున్నానమ్మా అనగానే సంతోషపడుతూ ఉంటారు అందరూ కూడా. తర్వాత ఆద్యని తీసుకువెళ్ళి నలుగు పెట్టి తనకి తలస్నానం చేపించి హారతిచ్చి అన్ని కూడా జానకి చేతుల మీదుగా చేస్తుంది. పద్మ అలాగే పార్వతి కూడా ఇద్దరు దగ్గరుండి అన్ని పనులు చేస్తూ ఉంటారు. తర్వాత జానకి ఎంతో ఇష్టపడి ఇచ్చిన డ్రెస్ ని వేసుకొని వస్తుంది. దేవుడికి దేవుడి ముందు దీపం పెట్టి అందరి దగ్గర ఆశీర్వాదాలు తీసుకుంటుంది. అందరూ సంతోషపడుతూ ఉంటారు. ముందు పద ఆద్య అని చెప్పేసి సంధ్య ఫోటో దగ్గరికి ఆద్యని తీసుకుని వెళ్ళి ఆశీర్వాదం తీసుకోమంటుంది. ఇక రఘురామ్ దగ్గర, జానకి దగ్గర, ఇంట్లో ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఆద్య ఆశీర్వాదాలు తీసుకుంటుంది. తర్వాత ఇక ఏముంది, ఎలాగైనా ఆదిత్య ఆద్యకు బర్త్డే గిఫ్ట్ ఇవ్వాలని తను సెలెక్ట్ చేసి ఒక డ్రెస్ని ఒక శారీని తీసుకుని వస్తాడు. ఇక సీను అయితే తను అమెరికాలో పుట్టి పెరిగింది కాబట్టి ఆదిత్య అలానే చేస్తాడనుకొని కావాలనే ఏదో డ్రెస్ ముక్కలు ముక్కలుగా ఉన్న డ్రెస్ని తీసుకొచ్చి తనకి ఇవ్వడం, అందరి ముందు అది ఓపెన్ చేసి చూడగానే ఆదిత్య ఇలా తప్పుగా చేశాడని చెప్పి ఆదిత్య మీద కోపంతో రఘురామ్ అనరాని మాటలు అంటూ ఉంటే సీను మాత్రం నవ్వుతూ ఉంటాడు. ఇదంతా సీను ఆడిన జగన్ నాటకమే కదా, సీను కావాలని ఇదంతా చేశాడు. ఎందుకు అంటే ఆద్య తన మనసుని గెలుచుకోవాలి, తననే ప్రేమించాలి అన్న ఇదితోని స్వార్థంతోని ఇదంతా చేస్తూ ఉన్నాడు. ఆద్యకు చివరికి తెలిసి ఆద్య ఇక సీనుని గట్టిగా అరవటం ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. మరి నిజంగా సీను ఆద్య మనసు గెలుచుకోవాలని ఇదంతా చేస్తున్నాడు. కానీ రామలక్ష్మి నిజాయితీగా ఉన్న ప్రేమ ఎలాగూ గెలుస్తుంది బావా, నువ్వు ఇంత స్వార్థంగా ఆలోచించాల్సిన అవసరం లేదు అనడంతో సీను బాధపడుతూ ఉంటాడు.